Hi friends, welcome to my channel. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి chicken biryani. అది కూడా కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా బాగా క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 tea spoon biryani masala, 1 teaspoon chicken masala వేసుకొని బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 4-5 పచ్చిమిర్చి వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఒక కప్పు టమాటా ముక్కలు వేసి ముక్క మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ను వేసి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. కొంచెం నిమ్మరసం, ఒక కప్పు పెరుగు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గబెట్టాలి. మూత తీసిన తర్వాత చికెన్ ఒకసారి బాగా కలుపుకొని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ను వేసి అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని వాటర్ వేయాలి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ తీసుకున్నాను. సాల్ట్, కారం సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. చివరగా కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వరకు రానిస్తే chicken biryani రెడీ అవుతుంది. మూత తీసిన తర్వాత chicken biryani ఈ విధంగా కుక్ అయి ఉంటుంది. చివరిగా ఫుడ్ కలర్ వేసుకొని కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది.